Hi my dear friends, my dear masters and my dear gods. శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము భగవద్గీతలోని మొట్టమొదటి శ్లోకాన్ని తెలుసుకుంటున్నాము. భగవద్గీత రెండవ అధ్యాయము మూడవ శ్లోకంలోని శ్లోక వివరణ తర్వాత మీకు అందరికీ తాత్పర్యము, ధ్యాన వివరణ వివరించడం జరుగుతుంది. క్లేభ్యం మాస్మఘమ పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. ఇవి బీజాక్షరాలు ఉంటాయి ఈ అక్షరాల్లో. మనము రావడం లేదు పలకడానికని సమయాన్ని వృధా చేసుకోకుండా తాత్పర్యానికి, ధ్యాన వివరణకు వెళ్ళండి. ఎవ్వరికీ సంస్కృతం రాదు, మరి అయినా భగవద్గీత చదవాలి అనేది లోపల అందరికీ ఆశ ఉంటుంది. నేను ఈ శ్లోకాన్ని పలికిస్తాను, మీరు మెల్లిగా పలకండి. ఓకే. క్లేభ్యం మాస్మఘమ పార్థ నైతత్వ యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. తాత్పర్యానికి వెళ్దామా? ఓ పార్థ, పిరికితనాన్ని తెచ్చుకోవద్దు. ఎవరెవరికి చెప్తున్నారు? శ్రీకృష్ణ భగవంతుడు అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు. అది నీకు ఎంత మాత్రము తగదు అని చెప్తున్నాడు. తుచ్చమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధానికి సంసిద్ధుడువుగా. యుద్ధం చేస్తాను, అందరినీ హతమారుస్తాను అని ఎవరైతే ముందుకు దూకారో ఇప్పుడు తన వారిని చూసేలోప తన తాతగారిని, గురువుల్ని, వాళ్ళ చిన్నమ్మ, పెద్దమ్మ అంటే బంధుమిత్రుల్ని అందరినీ చూసేలోపు బహుదుఃఖము కలిగింది అర్జునుడికి. తను చెయ్యలేను అని దుఃఖిస్తున్నప్పుడు శ్రీకృష్ణ భగవంతుడు చెబుతున్నటువంటి వాక్యాలు ఇవి. ధ్యాన వివరణ చూద్దాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ శ్రీకృష్ణామృతంలో అర్థమయ్యేటట్లు మనకు లోతుల్లోకి వెళ్ళి అవగాహన కల్పించాడు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, భగవద్గీత ఒక అర్జునుడికి కృష్ణుడికి సంబంధించినదే కాదు, మన అందరి నిజ జీవితంలో ఆచరించతగినటువంటిది. మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు కావచ్చు, మన యొక్క స్థితిగతులను మార్చుకోవడానికి కావచ్చు, మనకు భగవద్గీత ఎంతో ఆధారం అవుతుంది. చూద్దాం మాస్టర్స్ ఏం చెప్తున్నారు మన గురువు గారు మనకి.
హృదయ దౌర్బల్యం అంటే బలహీనపడటం. ఒక విషయం ఏదైనా జరిగిందంటే ఫస్ట్ ఏమైపోతాం? ప్యానిక్ అయిపోతాం, భయపడిపోతాం, అలజడికి గురవుతాం. ఆ విషయం ఇక్కడ చెప్తున్నారు. హృదయ దౌర్బల్యం, అధైర్యం, పిరికితనం అనేవి అధైర్యపడిపోదు. ధైర్యం కోల్పోవడమే అధైర్యం అంటే ఇంకొక విషయం ఏది కాదు. నేను చేస్తాను, నేను చదువుతాను, నేను సాధిస్తాను అని ప్రాపంచికంగా మనము ఒక వ్యాపారం కావచ్చు, ఒక సంస్థని నడపాలనుకోవడం కావచ్చు, లేకపోతే పెద్ద చదువులకు నేను ఫారిన్ వెళ్తాను అని అన్ని ధైర్యంగా పలికి ఆ సమయం ఆసన్నమైనప్పుడు అధైర్యపడుతూ ఉంటారు. నా వల్ల కాదేమో, నేను చెయ్యలేనేమో, నాతో అయ్యేది పని కాదు అని మొరాయిస్తూ ఉంటారు. పిరికితనం అయిపోయింది. ఎప్పుడైతే నువ్వు అధైర్యపడినావంటే పిరికితనం వచ్చేస్తుంది అనేవి మనసులోకి ప్రవేశించగానే, ఎక్కడి ప్రవేశిస్తే నీ మనసులో ఆలోచనలే మనసు. గుర్తుపెట్టుకోండి. శరీరం అంటే రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ముక్కు, నోరు అని అవగాహన ఉంది. మనసు అంటే మన ఆలోచనలే మనసు. మన మనసు నీతో కాదు అనేది ఒక్క మాయమాట చెప్పిందంటే అధైర్యపడిపోతాం. నిజంగంటే నాకు చాత కాదు అని పిరికితనాన్ని తెచ్చిపెట్టుకుంటాము. మనసులోకి ప్రవేశించగానే బుద్ధి పనిచేయడం మానేస్తుంది. శరీరం అంటే చెప్పాను, రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ముక్కు, నోరు, అవగాహన కలుగుతుంది శరీరం అంటేనే. మనసు అంటే అవగాహన కలగదు. కానీ ఇప్పుడు చెప్పాను, ఆలోచనలే మనసు. సంకల్ప వికల్పాలతో కూడుకున్నది మనసు. బుద్ధి అంటే ఎస్, నేను చేస్తాను, నేను చెయ్యగలను అనేది. ఎప్పుడైతే మనసులో హృదయ దౌర్బల్యం వచ్చిందో, పిరికితనం వచ్చిందో, అధైర్యపడ్డావో, బుద్ధి కూడా పని చెయ్యడం మానేస్తుంది. అంటే బుద్ధిలో కూడా నువ్వు నా వల్ల కాదు అనే ఆ నిర్ణయానికి, సరికాని నిర్ణయానికి వస్తావు. బుద్ధి పనిచేయడం మానేస్తుంది. విచక్షణ జ్ఞానం నశిస్తుంది. ఏది సరైనది, ఏది సరికానిది నువ్వు ఆలోచన శక్తి కోల్పోతావు. కనుకనే తనకు సాటి ఎవ్వరు లేని మేటి వీరుడు మరి శత్రువులను తపింపచేసినవాడు. శత్రువులు కూడా తలుచుకుంటూ ఉంటారు ఎవరిని? అబ్బా, అర్జునుడి యొక్క విలువిద్య ఎంత గొప్పది, ఎంత శక్తివంతుడు, ఎంత ధీరుడు, ఎంత వీరుడు అని శత్రువుల చేత కూడా తప్పింప చేసుకునేవాడు ఎవడయ్యా అంటే అర్జునుడు. మరి శత్రువులను తప్పింప చేసిన వాడు అయిన అర్జునుడు కూడా తనలోనే అంతర్శత్రువులైన హృదయ దౌర్బల్యానికి, పిరికితనానికి లోనై, ఎవరో కాదు మన శత్రువు, మన అంతరంలో ఉన్నటువంటి మన మనసే మన అంతర్శత్రువు. తనలోని అంతర్శత్రువులైన హృదయ దౌర్బల్యం. హృదయం దౌర్బల్యం అంటే ఇప్పుడే చెప్పుకున్నాం కదా, మనము భయపడిపోవడము, ఆ ధైర్యం పాలైపోవడము, పిరికితనం తెచ్చిపెట్టుకోవడము. ఎప్పుడైతే ఇవన్నీ మనసులోకి పాకేలోపు బుద్ధి కూడా పనిచేయడము ఆగిపోతుంది. మరి యుద్ధం చెయ్యకూడదన్న తగని నిర్ణయానికి వచ్చాడు. కృష్ణుడితో చెప్తాడు, నేను చెయ్యను, నా వల్ల కాదు, నేను భిక్షాటన చేసైనా బతుకుతాను, రాజ్యము వద్దు, రాజ్యాధికారము వద్దు, నా వల్ల అయ్యే పని కాదు కృష్ణ అని సెలవిస్తాడు. యుద్ధం చేయకూడదన్న తగని నిర్ణయానికి వచ్చాడు. ఒకానొక బుద్ధిశాలి ఎప్పుడు వర్తమాన పరిస్థితుల వైపు కాక, చూడండి ఎంత చక్కగా వివరించారో. బుద్ధిశాలి ఎప్పుడు ఏం చేయాలి? వర్తమాన పరిస్థితుల వైపు కాక అంతిమ లక్ష్యం వైపు దృష్టి పెట్టాలి. ఒక పిల్లవాడు ఫర్ సపోజ్ ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, ఎంబీబీఎస్ చదవాలంటే నీట్ కావచ్చు, చాలా కష్టంగా ఉంటుంది. రాత్రింబవళ్ళు చదవాలి, నా వల్ల కాదు అనిపిస్తుంది, ఎందుకురా ఈ చదువులు అనిపిస్తుంది, ఏం చదువుదాంలే అని కూడా అనిపిస్తుంది, తోటి స్నేహితులు ఆడుతున్నారు పాడుతున్నారు అని అనిపిస్తుంది, ఉద్యోగం చేస్తున్న వాడికి వాళ్లకు అలానే అనిపిస్తుంది, ఒక వ్యాపారం చేసేవాడికి ఎప్పుడు బాగుంటుందో తెలీదు, ఎప్పుడు బాగుండదో తెలీదు, ఎన్ని రోజులు ఇవి ఎదురు చూపులు అని అనిపిస్తుంటుంది, ఆపేద్దామా అని కూడా అనిపిస్తుంది. కానీ ఏమని చెప్తున్నారు ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్? ఎప్పుడైనా కానీ తెలివైన వాడు ఏం చేయాలి? ఒకానొక బుద్ధిశాలి అంటే బుద్ధి కలిగిన వాడు. బుద్ధి కలిగిన వాడు అంటే ఏమి అర్థము? ఎస్, నేను చేస్తాను, నేను చేసే తీరుతాను అని సంకల్పమే ఉంటుంది కానీ వికల్పము లేనివాడు బుద్ధిశాలి అంటే అది గుర్తుపెట్టుకోవాలి. మనకు బుద్ధి చాలా కొద్దిగానే పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడు మనసే మనల్ని అప్పర్ హ్యాండ్ తీసుకుంటూ ఉంటుంది, అది మనల్ని కబలించేస్తుంది తన యొక్క చేష్టలతో. కొద్దిసేపు ఎస్ అంటుంది, కొద్దిసేపు నో అంటుంది, ఎటు కాని స్థితిలో పెట్టేస్తుంది. ఎప్పుడైతే బుద్ధిశాలి ఎప్పుడు వర్తమాన పరిస్థితుల వైపు కాక, వర్తమానం ఎలా ఉంది? అబ్బా! అందరు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, నాకెందుకు ఈ దుస్థితి, నేనెందుకు ఇంత కష్టపడాలి అని అనిపిస్తుంది. అంతిమ లక్ష్యం వైపు దృష్టి పెట్టు అంటే ఒక్కసారి నువ్వు సీట్ తెచ్చుకున్నావంటే ఎంత బ్యూటిఫుల్ లైఫ్ ఉంటుంది అని ప్రాపంచికంగా ఎలా అనుకోవాలనో గుర్తుపెట్టుకోండి. భగవద్గీత కృష్ణునికి సంబంధించి, అర్జునికి సంబంధించింది కాదు, సమస్త మానవాళికి సంబంధించింది. ఎవరు ఏ వారి యొక్క జీవితాలలో ఎలా ఆచరించాలి, ఎలా మనుగడ సాగించాలి, బరువుగా ఉన్న జీవితాన్ని తేలికపాటు ఎలా చేసుకోవాలి, ఎప్పటికప్పుడు మనకు దిక్సూచిలాగా చెప్పుకున్నాం కదా గతంలో. సముద్ర ప్రయాణం చేస్తున్న వ్యక్తికి అర్థం కాదు, నేను ఎటు ప్రయాణం చేస్తున్నాను, సరి అయినదా సరికానిదా అని అయోమయం పడుతూ ఉంటాడు. అప్పుడు తనకు ఒక ఆలోచన వస్తుంది. ఎప్పుడైతే కంపాస్ బాక్స్ను ఓపెన్ చేసి చూస్తాడో, దిక్సూచిని చూస్తాడో, ఆ సూచనల మేరకు తన గమ్యాన్ని తాను చేరుకుంటాడు. ఈడ కూడా భగవద్గీత చెప్తుంది, ఒకానొక బుద్ధిశాలి ఏం చేయాలా, వర్తమాన పరిస్థితుల వైపు కాక, ఇప్పుడు కష్టంగా ఉంటుంది, నష్టంగా ఉంటుంది. అర్జునుడికి కూడా తన వారిని హతమొంచడానికి, వాళ్ళతో తలబడడానికి కష్టంగా ఉంది, బాధగా ఉంది. నా వాళ్ళతో నేను యుద్ధం చేయడమేమి? ఎందుకంటే ఆ గురువు ఎన్నో విలువిద్యలు నేర్పించాడు. ప్రపంచ నలుమూలల, ఇక్కడే కాదు దేవ దేవతలు కూడా శబాష్, ఎవరయ్యా గొప్ప వీరుడు అంటే అర్జునుడు అని నాకు పేరు ప్రతిష్టలు రావడానికి కారణం ఎవరు? ద్రోణాచార్యులైనటువంటి తన గురువు. నా గురువుతో నేను తలబడటమేమిది? భీష్మ పితామహ ఉంటారు, నా తాతగారు. తండ్రిని కోల్పోయాము, బాధల్లో ఉన్నాము, కష్టాల్లో ఉన్నాము, కన్నీళ్ళలో ఉన్నాము. పాండు మహారాజు వెళ్ళిపోతే ఎవరు మమ్మల్ని హక్కున చేర్చుకునేది? భీష్మ పితామహనే. కౌరవులు ఎన్ని ముప్పతిప్పలు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని అగచాట్ల పాలు చేసినా ఎవరు వాళ్ళ కన్నీళ్లు తుడిచిన చేతులు? మన అందరికీ తెలిసిన విషయమే. భీష్మ పితామహ ఆ చంటి బిడ్డల్ని హక్కున చేర్చుకొని వాళ్ళకి ధైర్యాన్ని నూరిపోశాడు, మంచి విలువిద్యలు అందించాడు, ఒక అద్భుతమైన గురువును అందించాడు. ఈ రోజు నేను నా తాతగారితో తలపడాలా? ఈ తుచ్చమైన సంపద కోసం, ఆస్తుల కోసం, ఈ పదవుల కోసం, ఈ రాజ్యం కోసమా నేను నా వాళ్ళని చంపుకోవాలా అని దిగులు పడుతూ ఉన్నాడు. అంటే వర్తమాన పరిస్థితుల వైపు దుఃఖిస్తున్నాడు. అందుకని శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు, అయ్యా బుద్ధి గలవాడు ఎప్పుడు వర్తమాన పరిస్థితుల వైపు చూడడు. ఎలా చూస్తాడు? భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు. అందుకనే ఒక అద్భుతమైన సెంటెన్స్ ఇచ్చారు, అంతిమ లక్ష్యం వైపు దృష్టి పెట్టాలి. అంటే నువ్వు ఈరోజు వాళ్ళని తలుచుకొని యుద్ధం చెయ్యను అంటావు. కౌరవులు వీళ్ళని ఎవరెవరిని? కర్ణుడు, ద్రోణాచార్యుడు, భీష్మ పితామహ, ఈ ముగ్గురిని చూసుకొని వాళ్ళు చెయ్యకూడని దుష్కర్మలు చేస్తున్నారు. కర్ణుడు ఎంతో శక్తిశాలి, అర్జునుడికి సాటి లేనివాడు. ఎలానో అర్జునుడు, కర్ణుడు కూడా ఎంతో గొప్ప శక్తి గలవాడు, తలబడడానికి అర్జునుడితో సరి సమానమైన వాడు అని చెప్తారు కర్ణుడిని. మరి భీష్ముడు ఆయనకు మరణమే లేదు. ద్రోణాచార్యుడు ఎంతో శక్తి సంపన్నుడు, ఎన్ని రకాల విలువిద్యలో తెలిసినవాడు. మరి వీళ్ళ ముగ్గురిని వాళ్ళ యొక్క చేతుల్లో పెట్టుకున్నారు. భీష్మ పితామహనేమో తండ్రికి తన మాట, ఈ రాజ్యము ఎదుగుదలకే నేను సదా పని చేస్తూ ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లో నేను ఎవ్వరిని వదిలి వెళ్ళను అని చెప్పడంతో తను నా మాట తప్పకూడదు వీళ్ళు ఎలాంటి దుర్మార్గము పనులు చేస్తున్నా ఆయన అక్కడనే ఆగిపోవడానికి మాట నేను తప్పరాదు అనే ఉద్దేశంతో ఆగిపోయాడు. ద్రోణాచార్యుడు కొడుకు యొక్క కోరికల కోసము వీళ్ళు చేస్తున్న దుర్మార్గులను చూడలేక ఒకానొక సమయంలో ద్రోణాచార్యుడు వైదొలగాలనుకుంటాడు. అప్పుడు పుత్రుడు చెప్తాడు, మరి అటువంటి బీద జీవితమే నాకు వద్దు నానా, నాకు కష్టాలు కన్నీళ్లు వద్దు, ఆ కుటీరంలో జీవించడం నాకు ససేమిరా ఇష్టం లేదు, నాకు వైభోగవంతమైన జీవితం కావాలి, బంగ్లాలు కావాలి, సపర్యలు చేసే పనివాళ్ళు కావాలి, నన్ను ఎప్పుడు వజ్రాల వైఢూర్యాలతో నేను మునిగి తేలుతూ ఉండాలి, నేను ఆ బీద జీవితాన్ని నేను జీవించలేను అని అడిగితే కొడుకు మీద ఉన్నటువంటి అపారమైన ప్రేమతో ద్రోణాచార్యుడు కూడా ఆ బందీఖానాలో బందీ అవుతాడు. కర్ణుడి విషయానికి వచ్చే లోపల సమస్త మానవాళి నన్ని, అంటే ఏ రాజులైనా ఏ రాజ్యాలైనా నన్ని సరికాని కులస్తుడిగా, అంటే తను ఒక రథసారథి కుమారుడిగా నేను అందరూ నన్ని ఈ విలువిద్యల్లో నువ్వు రాజపుత్రుడివి కాదు, నువ్వు రాజ కుటుంబంలో పుట్టలేదు అని అవహేళన చేశారు, నన్ను పక్కన పెట్టుకుంటూ వచ్చారు. ఈ ధృతరాష్ట్రుడు రాజ్యంలోనే నాకు స్థానము దొరికింది, నన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటున్నాడు నా మిత్రుడు అని సంబరపడుతున్నాడు. అందుకనే ఈడ తెలుసుకోవాల్సిన విషయము, ఎవరి పక్కన ఉన్నావు, ఎంత వైభోగం ఉన్నప్పటికీ దుర్మార్గుల చేతుల్లో నువ్వు పావు అవ్వకూడదు. ఈ విషయాలు మనము సమస్తంగా అందరము ఎరుకతో ఉండి మన జీవితంలో కూడా ఎటువైపు మనము ప్రయాణం చేస్తున్నామో చూడాలి. ఓ ఎమ్మెల్యే కొడుకో ముఖ్యమంత్రి కొడుకో నాకు వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అని చెయ్యకూడని దుష్కార్యాలు చేస్తున్న వారి చేతిలో నువ్వు పావు అవ్వకూడదు. ప్రాపంచికంగా మనందరికీ కూడా చెప్పకనే చెబుతున్నారు. అందుకనే ఇక్కడ శ్రీకృష్ణ భగవంతును అర్జునుడికి చెప్తున్నాడు, నువ్వు బుద్ధిశాలివైతే వర్తమాన పరిస్థితుల వైపు కాక అంతిమ లక్ష్యం వైపు దృష్టి పెట్టవయ్యా అని చెప్తున్నాడు. చూద్దాం మాస్టర్స్ ఇంకా ఏమి సెలవిస్తున్నారో. విఘ్నతయే ధర్మ యుద్ధానికి మూలము. విఘ్నత అంటే సంస్కారం, జ్ఞానమే నువ్వు ఏ దానికి ధర్మ యుద్ధానికి మూలము. అంటే జ్ఞానం ఉన్నవాడు, అజ్ఞాని అయితే అలానే నాకెందుకు అని వెళ్ళిపోతాడు. జ్ఞానం ఉన్నవాడు అధర్మాన్ని మనము ఆపాలి. ఎలా పెచ్చు పీరిగి వెళ్ళిపోయింది అధర్మము, చెయ్యకూడని దుష్కార్యాలు చేస్తున్నారు. నిండు సభలో శ్రీమూర్తిని జుట్టు పట్టుకొని లాక్కొచ్చిన సంస్కారవంతులు నల్ల వాళ్ళని హీనాతి హీనమైన పరిస్థితులలో మరి ప్రజలకు ఏమి నేర్పిస్తున్నాడు అని కృష్ణుడు చెప్తున్నాడు. ఈరోజు రాజు చేస్తే రేపు ప్రజలు వాటిని ఆచరించరా అని ప్రశ్నిస్తున్నాడు.
బాగా గుర్తుపెట్టుకోవాలి. తండ్రిని చూసి కొడుకు, రాజ్యం చేసిన రాజుని బట్టి ప్రజలు, ఒక సినిమాలో హీరోని బట్టి ప్రేక్షకులు, అలా మనల్ని ఎవరిని చూసి ఎవరము వాళ్ళ అడుగు జాడల్లో నడుస్తున్నారో నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి దుష్కార్యాలు చేస్తున్నటువంటి రాజులు వీళ్ళు. రేపొద్దున సమస్త మానవాళి దుఃఖమయం కాబోతుంది. వారి యొక్క జూదములో భార్యని, బిడ్డలను, వాళ్ళ బంధువులను, ఆస్తిపాస్తులను కూడా పెడతారు. ఎందుకంటే రాజే పెట్టంది మేము పెడితే తప్పేమి అని పెడతారు. స్త్రీకి శ్రేయస్సెక్కడా? తనకు ఎవరు కాపాడేది ఎవరు? భర్త అనేవాడే అన్న ఆటలో ఆమెను పెడితే మిగతా వాళ్ళందరి పరిస్థితి ఎలా? ఒక రాజే అటువంటి దుష్కార్యాలు చేస్తే మిగిలిన వారి ఏ స్థితికి చేరుకుంటుంది? ఇదేనా మనము నేర్పియవలసింది అని అర్జునుడికి పరిపరి విధాలా చెబుతూ వస్తూ ఉన్నాడు. ఇంకేం చెప్తున్నాడు చూద్దాం మాస్టర్స్. ధర్మ యుద్ధమే అంతిమ విజయానికి మార్గం. నువ్వు ధర్మంగా యుద్ధం చెయ్యి, అదే మనకు ఏం తెచ్చిపెడుతుంది? నీకు కావలసినటువంటి సంస్ అంటే ఎప్పుడైనా నువ్వు ధర్మంగా ఉంటే అదే నీకు శ్రీరామరక్ష అవుతుంది. అధర్మంలో నడయాడొద్దు. జీవన సమరంలో వెనుకడుగేసే ప్రతి సందర్భంలోనూ మన అడుగులు ముందుకు వేస్తుంటే గమ్యం చేరువ అవుతూ ఉంటుంది. Beautiful word. ఏమంటున్నారు? జీవన సమరంలో వెనుకడుగు వేసే ప్రతి సందర్భంలోనూ, అంటే మన జీవితం సమరం లాంటిది. ప్రతి ఒక్కరి జీవితము ఒక యుద్ధం లాగా సాగుతూ ఉంటుంది. ఎవరి జీవితమైనా చూసుకోండి, ఒకసారి హాయిగా ఉంటుంది, ఒకసారి కష్టాలతో ఉంటుంది, కన్నీళ్ళతో ఉంటుంది, ఒకసారి అర్థం కాకుండా ఉంటుంది. దానినే ఎంతో బ్యూటిఫుల్గా రచించారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. జీవన సమరంలో, జీవితం అనే యుద్ధంలో ఏమంటున్నారు అంటే, జీవన సమరంలో వెనకడుగేసే ప్రతి సందర్భంలోనూ మన అడుగులు ముందుకు వేస్తుంటే నాతో కాదు అనుకోవద్దు. ధ్యానం చేయడానికి నా శరీరం సహకరించదు, నాతో కాదు, ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి అని ఏం చేస్తామో వెనకడుగు వేస్తామో. అలా వెయ్యరాదు. ఏ చదువు విద్యార్థి అయినా, వ్యాపారవేత్త అయినా, ప్రపంచంలో ఎవరు ఏ వృత్తి చేస్తున్న వారైనా నా వల్ల కాదు అని ఎప్పుడూ వెనకడుగు వెయ్యరాదు అని చెప్తున్నారు. వన్స్ అగైన్ నేను చదువుతున్నాను, మీరు ఇంకా శ్రద్ధగా వినండి. జీవన సమరంలో వెనుకడుగు వేసే ప్రతి సందర్భంలోనూ మన అడుగులు ముందుకు వేస్తుంటే గమ్యం చేరువ అవుతూ ఉంటుంది. డిఫికల్టీస్ ఎవరికి ఉండవు? విద్యార్థికి ఉంటాయి, వ్యాపారవేత్తకు ఉంటాయి, రాజ్యాన్ని రాజుకు ఉంటాయి. కానీ మనం వాటికి ఓడరాదు. నీ ప్రయత్నం నువ్వు మనస వాచ కర్మన నువ్వు చేస్తూవో నువ్వు గమ్యాన్ని చేరుకుంటావు అని భగవద్గీత మనకిక్కడ సెలవిస్తుంది. ఇది తెలియక మనం ఏం చేస్తాము? డ్రాప్ అయిపోతాము.
డ్రాప్ అవ్వరాదు. శక్తిని ఓడ్చుకొని నమ్మకంతో, విశ్వాసంతో, మనస వాచ కర్మన శ్రద్ధతో పని చేస్తే నీ గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తున్నాడు. చివరికి లక్ష్యం చేరుతాము. ఏమవుతుంది? నువ్వెప్పుడైతే ఈ వెనకడుగు వేయకపోతే, ఎలాగైనా నువ్వు కష్టపడి శ్రద్ధతో ఒక ధ్యాని కావచ్చు, ప్రాపంచిక విషయాల్లో కావచ్చు, శ్రద్ధగా నువ్వు నమ్మకంతో శరీరం సహకరించకపోయినా నీ ప్రయత్నం నువ్వు చేస్తూ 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 ఉంటే ఒకానొక సందర్భంలో అన్నీ కలిసొస్తాయి. నువ్వు చక్కగా నువ్వు అనుకున్న టార్గెట్ని నువ్వు రీచ్ అవుతావు. ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకుంటావు. ప్రాపంచికంగా నువ్వు అనుకున్నవి అనుకున్న విధంగా సాధించగలుగుతావు. వెనుకడుగు వేస్తే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఆగిపోతుంది సుమా. చివరికి లక్ష్యాన్ని చేరుతాం. అదేవిధంగా ధ్యాన యోగ సాధనలో కలిగే విఘ్నాలను కూడా ఎంత చక్కగా చెప్పారు చూడండి. అదేవిధంగా ప్రాపంచికంగా చదువులు, వ్యాపారము ఎలానో అలానే ఆధ్యాత్మికంగా ధ్యాన యోగ సాధనలో కూడా ఏమైపోతుంది, ఎన్నో విఘ్నాలు వస్తాయి. ఎవరో ఒకరు వస్తారు, ఏంది ధ్యానము, శ్వాసను గమనిస్తే ఏమొస్తుంది, పూజలు పునస్కారాలు చేయాలి, లేకపోతే సినిమాకు పోదామా, షాపింగ్ వెళ్దామా, ఎన్నెన్ని అడ్డంకులో, లేకపోతే బంధువులు వస్తారు, ధ్యానం ఏం చేద్దాంలే, ఈవినింగ్ చేద్దాం, రాత్రి చేద్దాం, రేపు ఖచ్చితంగా చేద్దాం అనేసి ముందుకు సాగిపోతూ ఉంటాం. అలా కాకుండగా సమయాన్ని సద్వినియోగం చేసుకోమని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎటువంటి అడ్డంకులు వచ్చినా అధిగమించవోయ్ అని చెప్తున్నారు. అర్జునుడికే కాదు, సమస్త మానవాళికి జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ సెలవిస్తున్నాడు. ప్రతి ధ్యాన యోగ సాధకుడు ధైర్యంగా ఎదుర్కొని నిలవాలి. ప్రతి ధ్యాన యోగ సాధకుడు ధ్యానం చేస్తూ యోగం పొందడం అంటే జ్ఞానాన్ని పొందడం. ఎప్పుడైతే జ్ఞానం పొందుతావో ఆ ధ్యాన శక్తిని ఆచరించే వీరుడిగా తయారు చేస్తుంది. యోగం అంటే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని ఆచరించిన వాడు పొంగిపోకుండగా కుంగిపోకుండగా ఉండేవాడు. ఎవరు పొంగిపోడు, ఎవరు కుంగిపోడో తెలుసా? సత్యం తెలుసుకున్నవాడు పొంగడు, కుంగిపోడు. ప్రతి ధ్యాన యోగ సాధకుడు ధైర్యంగా ఎదుర్కొని నిలవాలి. ఎప్పుడు ధ్యాన సాధన యోగలో ఎన్ని అవిఘ్నాలు వచ్చినా కూడా ఏమైపోతే, విఘ్నాలు వచ్చినప్పుడు వాటిని నువ్వు అధిగమిస్తూ ముందుకు సాగిపోవాలి. శరీరం సహకరించకపోయినా, పరిస్థితులు సహకరించకపోయినా, పొద్దు పగలు ప్రాపంచికానికి కేటాయించు, రాత్రి ఆధ్యాత్మికతకు కేటాయించు. నాకు సమయం లేదు అని మాత్రం చెప్పకూడదు సుమా.
నెక్స్ట్, నిరాశ నిశ్రకులకు లోను కారాదు. చాలా మంది నాకు అనుభవాలు రాలేదు, నాతో అయ్యే పని కాదు, ఆ మాస్టర్ చక్కగా అనుభవాలు వచ్చాయి, ఆ లోకాలు చూశారు, ఈ మాస్టర్స్తో మాట్లాడారు, ఏవేవో చూశామంటున్నారు, నాకు కలగలేదు అంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనేవారు నాకు కూడా ఏ అనుభవాలు ఇంతవరకు పొందలేదు, వీళ్ళందరూ చెప్తూ ఉంటే ఆశ్చర్యంగా వింటున్నాను అంటారు. అంటే ఆ మహానుభావుడు తక్కువని అర్థము. మనము పొందినేయాల్సిన అవసరం లేదేమో, ఆల్రెడీ పొందేశామేమో, లేదా పొందడానికి కావలసినటువంటి అర్హత సాధించుకోవాలేమో, ఆ కోణంలో ఆలోచించాలి. అంతర్శత్రువులైన అరిషడ్వర్గంతో అంతర్యుద్ధం చేయాలి. అంతర్శత్రువులైనటువంటి ఏమి అరిషడ్వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాచర్యాలు. అంటే కామము అంటే కోరిక, క్రోధము అంటే నెరవేరకపోతే కోపము, లోభము అంటే పిసినాసితనము, కామ క్రోధ లోభ, మోహము అంటే నేను నాది అనుకోవడము, మదము అంటే అహంకారము, మాచర్యము అంటే అసూయ, అన్నిటికన్నా వెరీ డేంజర్. తమ అంతిమ లక్ష్యమైన ఆత్మానుభూతిని, జన్మ రాహిత్యాన్ని సాధించాలి. అందరి యొక్క ఆత్మ లక్ష్యమేమో తెలుసా? భూమి మీదకి ఎన్నో ఎంతో మంది అంశాత్మలుగా వస్తున్నాం కదా, అందరి యొక్క లక్ష్యము తమ్ము తాము తెలుసుకోవడమే. నేనెవరు అన్న ప్రశ్నకు సమాధానం కోసం భూమి మీదకి వస్తున్నాం. ఆత్మానుభూతిని పొందాలి. ఆత్మానుభూతిని అంటే ధ్యానం చేస్తూ చేస్తూ మన లోపలికి మనం ప్రయాణం చేస్తే మనలో ఉన్న ఆత్మను మనం దర్శిస్తాము. దానినే ఆత్మానుభూతి అంటారు. ఆత్మానుభూతి ఎలా ఉంటుందంటే బ్రహ్మానంద స్థితిలో ఉంటుంది. అనుకోకుండా ఒక న్యూస్ గొప్ప మన సక్సెస్ చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంతకు కోటి రెట్లు తెలియని ఆనందం, అది ఆత్మానుభూతి. జన్మ రాహిత్యాన్ని సాధించాలి. ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా ఎక్కడ ఒడిదుడుకులు లేకుండా, పొంగిపోకుండా, కుంగిపోకుండా ధ్యానం చేస్తూ ముందుకు సాగిపోతావో ఏమైపోతుంది? జన్మ రాహిత్యం పొందుతావు. అంటే జన్మ తీసుకోవాల్సిన అవసరమే లేదు, సత్యలోక వాసివి అవుతావు అని శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకం ద్వారా మనకి చక్కగా తెలియపరచడం జరిగింది. ఏది? భగవద్గీత రెండవ అధ్యాయము మూడో శ్లోకము. అద్భుతంగా మనము ధ్యాన వివరణ రూపంలో ఎవరు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికి అర్థమయ్యే విధంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి కాదు చెప్తుండేది, సమస్త మానవాళికి ఉపదేశం చేస్తున్నారు. ఇప్పుడే కాదు సుమా, ఇంకా లక్షల వేల సంవత్సరాల తర్వాత కూడా ఉపయోగపడే అద్భుతమైన గ్రంథం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మరి ఇంకా ఎన్నో గొప్ప విషయాలతో శ్రీకృష్ణ అమృతం మీ ముందుకు రాబోతుంది. మరి రేపు కలుసుకుందాం. కృతజ్ఞతలు. Thank you masters. Thank you.